మీరు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యానా? ఎంతో కాలంగా తారక్ను కలవాలని తాపత్రయపడుతున్నారా? అయితే మీకోసం ఒక గుడ్ న్యూస్. తనపై అభిమానులు చూపిస్తున్న అపారమైన ప్రేమ, గౌరవానికి జూనియర్ ఎన్టీఆర్ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. తనను కలుసుకోవడానికి ఎదురు చూస్తున్న అభిమానుల ఆసక్తిని అర్థం చేసుకుని త్వరలో ఒక సజావుగా ఏర్పాటు చేసిన సమావేశంలో వ్యక్తిగతంగా వారిని కలుసుకోవడానికి నిర్ణయించుకున్నారు తారక్. ఈ కార్యక్రమానికి అన్ని అనుమతులు పొందుతూ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులతో సమన్వయం చేసుకుని శాంతి భద్రతల సమస్య రాకుండా జాగ్రత్తలు తీసుకుంటానని ఆయన స్పష్టం చేశారు. ఇంత పెద్ద సమావేశం నిర్వహించడానికి కొంత టైం పట్టే అవసరం ఉంది కాబట్టి అభిమానులు ఓర్పుగా ఉండాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలోనే అభిమానులు తనను కలుసుకోవడానికి పాదయాత్ర వంటివి చేసుకుని రావద్దని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ విజ్ఞప్తి చేశారు. తన అభిమానుల ఆనందమే కాకుండా వారి సంక్షేమం కూడా తనకు అత్యంత ప్రధానమని చెప్పి ఆయన మరోసారి స్పష్టం చేశారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ రీసెంట్గా దేవరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కొరటాల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా సంచలన విజయం సొంతం చేసుకుంది. ఈ సినిమాతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిన ఎన్టీఆర్ ఇప్పుడు కొరటాల దేవరాతో మరోసారి పాన్ ఇండియా హిట్ అందుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఎంతో కాలంగా ఫ్యాన్స్ ఆయన్ని కలవాలి, ఆయనకి అభినందనలు తెలియజేయాలి అని చెప్పి ఉవ్విళ్ళూరుతున్నారు. తన కోసం ఎప్పుడు ఫ్యాన్స్ వచ్చి తన ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారని సమాచారం అందుకున్న తారక్ వారందరి కోసం ఒక సంయుక్త కలయిక పాయింట్ను ఏర్పాటు చేయబోతున్నారు. దానికోసం త్వరలోనే అప్రూవల్స్ అన్ని తీసుకొని సజావుగా ఈ మీటింగ్ సాగేలా ఏర్పాట్లు చేయడానికి ఆయన సిద్ధమయ్యారు.